నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS. హుజూరాబాద్ ఈటల ఇంటి గేట్లు తోసుకుంటూ వెళ్లిన బీజేపీ నేతలు. శామీర్పేటలో ఎంపీ ఈటల నివాసానికి పెద్ద సంఖ్యలో హుజూరాబాద్ బీజేపీ నేతలు, కార్యకర్తలు శనివారం తరలి వెళ్లారు. ఈటల ఇంటి గేట్లు వేసి ఉండగా పెద్ద సంఖ్యలో వచ్చిన ఆయన అభిమానులు గేట్లు తోసుకుంటూ లోపలికి నినాదాలు చేస్తూ పరుగులు తీశారు. నియోజకవర్గంలో బీజేపీ కార్యకర్తలను కొత్త, పాత అనే తేడాతో చూస్తూ అవమానపరుస్తున్నారని ఈటల ఇంటికి వెళ్లారు. తమకు పదవులు రావట్లేదని, భవిష్యత్తు అంధకారంగా మారిపోయిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు.